వారు అందజేస్తున్నారు. నవీన్ కుమార్ రెడ్డి గారు స్వీకరించాలా?
తాళం తాళం పట్టుకొని ఫోటో దిగు.
గౌరవ శ్రీకాంతన నలుగురునండి.
లచ్చి ముందుకు రా.
చెరుకూరి లక్ష్మీనారాయణ గారు నిలబడట ఏం చేసి పడుతుందా?
బీగం కనపరాలే.
నా ఫోటోలు తీయండి అన్న. రైట్.
ఒక ఫోటో కొట్టాల, ఒకటి ఫోటో. వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనభై మూడు అడుగుల మూడించుల్లాగి రెండో బహుమతి హండ్రెడ్ సీసీ సాధించినారు.
రెండవ రాజదళం కమిటీ కమిటీ సభ్యుల వారి చేతుల మీద అందజేయాల. పిన పెద్దలైనా బహుమతి కూడా పిన్న పెద్దల చేతుల మీదుగా అందజేస్తున్నారు. యువజన రేగల కొత్తూరు యూత్ పురా వెంకటేష్ యాదవ్ గారు ముందుకు రావాలా? కేవీఎస్ బుల్స్ అధినేత కుర్రా వెంకటేష్ యాదవ్ గారు,
అడుగు బ్రహ్మ ఉన్నాలే, నిలబడిపోడా? ఏ సిగ్గురా?
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. రేగల కొత్తూరు
చంద్రనాయుడు
యూత్ వారి చేతుల మీదుగా సుధీరెడ్డి దిగాలి.
రెండో ప్రైజ్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత మూడు వేల ఎనభై మూడు అడుగుల మూడించులాగి రెండో బహుమతి సాధించారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, నిలబడి చప్పట్లు.
హండ్రెడ్ సీసీ కొట్టాడు.
చప్పట్లు.
క్లాస్ కొట్టాలా? ఈ సంవత్సరం రెండు బైకులు రెండు బైకులు కొట్టినాడు, ఓ ట్రాక్టర్. మూడో బహుమతి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్ప మందిని
ఆ యొక్క మూడో బహుమతి భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు మరియు భూమిరెడ్డి సోమిరెడ్డి గారు మాజీ సర్పంచ్ అందజేస్తున్నారు.
పెట్రోల్ ఐదు ఎక్కువరా.
శ్రీకాంత్ గౌరవ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు, భూమిరెడ్డి సోమిరెడ్డి గారు మాజీ సర్పంచ్, బిఎన్ఆర్ బుల్స్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు, భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెనపూస నాగలింగ.